నమస్కారం, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగాసనాలు వేసిన ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు. ఆ భూమికి సంబంధించి అహోబిలం మఠం వారి వద్ద ఎలాంటి రుజువులు లేవన్న మాజీ ఎంపీ ఆదాల, రుజువు చేస్తే ఇచ్చేస్తానని సవాల్. సార్వత్రిక ఎన్నికలను తలపించిన నెల్లూరు బార్ ఎన్నికలు, బరిలో నిలిచిన మూడు ప్యానళ్లు. గంజాయి విక్రయదారుణ్ణి అరెస్టు చేసిన సంతపేట పోలీసులు, రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్న డీఎస్పీ సింధుప్రియ. జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని డిమాండ్ చేసిన సచివాలయ సర్వేయర్లు బుచ్చి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎంపీ, ఎమ్మెల్యేలు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని యోగాసనాలు వేశారు. యోగా ప్రాముఖ్యతను యోగా గురువులు తెలియజేశారు. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M P Vemireddy Prabhakar Reddy, rural M L A Kotamreddy Sridhar రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు collector Anand, S P Krishnakanth, joint collector Karthik, ప్రజా ప్రతినిధులు, జిల్లా అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి యోగా దినోత్సవాన్ని ప్రారంభించారు. భారీగా హాజరైన స్థానిక ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళలు, జిల్లా అధికారులు యోగా ఔత్సాహికులతో కలిసి యోగాసనాలు వేశారు. అనంతరం ఎంపీ, కలెక్టర్, ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడారు. దేశం మొత్తం మీద వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో ముందుకు వెళ్తున్నామన్నారు. యోగా వల్ల హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ ఏర్పడుతుందన్నారు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే వారి పిల్లలకు యోగాసనాలు నేర్పించాలని అన్నారు. దైనందిన జీవితంలో ప్రతిరోజు యోగా అభ్యసించాలన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టు అధికారి శ్రీనివాసరావు వ్యాఖ్యాతగా వ్యవహరించగా, జిల్లా నోడల్ అధికారిగా sports authority officer R K Yathiraju వ్యవహరించారు. సెలీనా, అరుణ సారథ్యంలో యోగా ఆసనాలు నిర్వహించారు. కార్యక్రమంలో అవెన్యూ స్కూల్ విద్యార్థినులు సహస్ర, లయశ్రీ, జనన్య తదితరులు నిర్వహించిన యోగా విన్యాసాలు ఆహుతులను అలరించాయి. కార్యక్రమం అనంతరం యోగా కోఆర్డినేటర్ ప్రసన్నకుమార్, ట్రైనర్లు షెలీనా, అరుణ, సుకన్య, శైలజ, పద్మజ, ప్రసూన, గాయత్రి, ప్రసన్న తదితరులను సముచితంగా గౌరవించి మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో R T C zonal chairman Sannapareddy Suresh Reddy, municipal commissioner Nandan, D R O Uday Bhaskar, AYUSH శాఖ అధికారి గోవిందప్ప, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి మోహన్ రావు, రాష్ట్ర civil supplies director Vemireddy Pattabhiramireddy, మాజీ మేయర్ భానుశ్రీ, వివిధ శాఖల అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు నివాసంలోని యోగా ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి ఆయన యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఎస్సీవీ నాయుడు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రోజు యోగా చేయాలన్నారు. యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకి మేలు చేసేందుకు పనిచేస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మునిరామయ్య, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ, పలువురు అధికారులు, సిబ్బంది, పిల్లలు, పెద్దలు యోగాసనాలు వేశారు. ఎంపీడీఓ నగేష్ కుమారి మాట్లాడుతూ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల నుండి యోగా తరగతులు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆసరాగా తీసుకుని మండలంలో నూట పదిహేడు సెంటర్లలో, పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. యువత అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. ఇంతటితో ఆపకుండా ప్రతి ఒక్కరికి రోజువారీ దినచర్యలో యోగా అనేది భాగమవ్వాలని ఎంపీడీఓ తెలిపారు. యోగా చేయడం జీవన విధానంలో నిత్యకృత్యం చేసుకుని అందరూ ఆరోగ్యంగా జీవించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం యోగా దినోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు టీడీపీ సీనియర్ నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారులు, నాయకులు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన యోగా దినోత్సవ కార్యక్రమంలో వెయ్యి మందితో సామూహికంగా యోగాసనాలు వేశారు. Special officer Srinivasulu, tahsildar Swapna, M P D O Nagamani, C I Ravinayak, ఎస్ఐలు విశ్వనాథరెడ్డి, శ్రీనివాసులరెడ్డి, ఎంఈఓ మధుసూదన, బీజేపీ మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపతరెడ్డి, కాకుటూరు రవీంద్రారెడ్డిలు విద్యార్థులతో కలిసి యోగాసనాలు వేశారు. బ్రహ్మదేవం జడ్పీ ఉన్నత పాఠశాలలో జరిగిన యోగా దినోత్సవం కార్యక్రమంలో స్థానిక విద్యార్థులు, ఉపాధ్యాయులతో కలిసి టీడీపీ నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్ శర్మ, సాగునీటి సంఘం అధ్యక్షులు ఆలూరు విష్ణువర్ధన్ రావు తదితరులు యోగాసనాలు వేసి యోగా ప్రాముఖ్యత గురించి వివరించారు. యోగాతో శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు డీఎన్ఆర్ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన తన కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. యోగా గురువు చింతక్రింద పెంచలయ్య అధికారులు, ప్రజలతో కలిసి యోగాసనాలు వేయించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ దేశం, ప్రపంచం మొత్తం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోందని అన్నారు. మనిషిలో యోగా ఒక భాగం కావాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. యోగా డే సందర్భంగా కావలిపట్టణం మున్సిపల్ స్టేడియం ఆవరణలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే, ఆయనతో పాటు R D O Vamsikrishna, D S P Sridhar, municipal commissioner Shravan Kumar, పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, పట్టణ ప్రజలు, విద్యార్థులు పాల్గొని పలు యోగాసనాలపై అవగాహన పొందారు. యోగా శిక్షకులు యోగా ప్రాముఖ్యత, లాభాలు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగాతో ఒత్తిడిని జయించవచ్చు అని, ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉండేందుకు దోహదపడుతుందన్నారు. యోగాపై ప్రపంచవ్యాప్తంగా చైతన్యం తెచ్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యోగాంధ్ర కార్యక్రమాన్ని రూపొందించినట్లు చెప్పారు. ఆరోగ్య స్వర్ణాంధ్ర సాకారమే యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు అంతిమ లక్ష్యమని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండల పరిధిలోని పెరుమాళ్లపాడు వ్యవసాయ కేంద్రంలో మంత్రి ధ్యానం, యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా యోగా ప్రాముఖ్యతను ఆనం వివరించారు. యోగా చేయడం ద్వారా వచ్చే ఫలితాలను తెలియపరిచారు. ప్రభుత్వం విశాఖపట్నం వేదికగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంతో దేశమంతా మన వైపు గమనిస్తుందన్నారు. ఆనం మాట్లాడుతూ జీవితంలో ఒత్తిడిని జయించాలంటే యోగా సరైన మార్గమని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగా చేయాలన్నారు. అనేక ఆలయాలలో నిర్వహించిన ఈ యోగా సెషన్లను ఆలయ అధికారులు, భక్తులు, స్థానిక యువత ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యారని మంత్రి ఆనం తెలిపారు. ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన గొప్ప బహుమతుల్లో యోగా ఒకటి అని కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్ కుక్కలగుంట సచివాలయంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన డివిజన్ నాయకులు, ఇన్ఛార్జీలు, సచివాలయ అడ్మిన్, సెక్రటరీ, సిబ్బంది, డివిజన్ ప్రజలతో కలిసి సచివాలయంలో యోగాసనాలు వేశారు. యోగా ప్రాముఖ్యతను రామకృష్ణ తెలియజేశారు. మానసిక ఉల్లాసానికి, శారీరక ఆరోగ్యానికి యోగా మంచి సాధనమని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలియజేశారు. నెల్లూరు జిల్లా వింజమూరులోని స్థానిక ఎంపీడీఓ ఆఫీసు ప్రాంగణం, బాలుర ఉన్నత హైస్కూల్ ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలతో కలిసి ఆయన యోగాసనాలు వేశారు. మనసును నియంత్రణలో ఉంచి శరీర దృఢత్వం, మానసిక ప్రశాంతతను చేకూర్చేది యోగాభ్యాసం. అందం, ఆనందం, ఆరోగ్యం అన్నింటికీ మూలం యోగానే. ఉరుకులు పరుగుల జీవితంలో రకరకాల ఒత్తిళ్లు, ఉద్యోగం, చదువులతో యువత తీవ్ర మానసిక రుగ్మతలకు గురవుతున్నారు. ఆధునిక ఆహారపు అలవాట్లతో ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్న క్రమంలో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించింది. దీంతో బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణం ప్రజా ప్రతినిధులు, అధికారులు, విద్యార్థులతో సందడిగా మారింది. చైర్పర్సన్ సుబ్రజ, కమిషనర్ బాలకృష్ణ, తహసీల్దారు వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు వైష్ణవి, లక్ష్మీకాంతమ్మ, పలువురు నాయకులు, విద్యార్థులు ఆరోగ్యం కోసం యోగాసనాలు వేశారు. నెల్లూరు నగరం ధనలక్ష్మీపురంలోని నారాయణ సీఓ క్యాంపస్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని స్కూల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా స్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు యోగాసనాలు వేశారు. ఒక్క యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని అధ్యాపకులు విద్యార్థులకి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగా చేయాలని కోరారు. నెల్లూరు నగరం మైపాడు రోడ్డు ప్రశాంతి నగర్లోని నారాయణ సీబీఎస్ఈ స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని స్కూల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా స్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు యోగాసనాలు వేశారు. దైనందిన జీవితంలో యోగా భాగం కావాలని అధ్యాపకులు తెలిపారు. విద్యార్థులు తప్పనిసరిగా యోగా చేయాలన్నారు. యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. నెల్లూరు నగరం స్టౌన్ హాస్పిటల్లోని నారాయణ ఒలింపియాడ్ ఈ టెక్నో స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని స్కూల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా స్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు యోగాసనాలు వేశారు. యోగాను రోజువారీ దినచర్యలో ఒక భాగంగా చేసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరి ఆరోగ్యం సురక్షితంగా ఉంటుందని విద్యార్థులకి అధ్యాపకులు తెలియజేశారు. ప్రతిరోజు విద్యార్థులు తప్పనిసరిగా యోగా చేయాలన్నారు. యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
చిత్తూరు పట్టణంలోని మెసానికల్ గ్రౌండ్లో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని కలెక్టర్ సుమిత్ కుమార్, ఎస్పీ మణికంఠ చందోలు జిల్లా ప్రముఖుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా అధికారులు, సిబ్బంది, పట్టణ ప్రజలతో కలిసి యోగాసనాలు చేశారు. కలెక్టర్ మాట్లాడుతూ యోగా భారతదేశం నుంచి ప్రపంచానికి అందిన అత్యంత విలువైన ఆధ్యాత్మిక ఆరోగ్యపరమైన వరమని పేర్కొన్నారు. యోగా ఒక దినోత్సవం కోసమే కాకుండా ప్రతి ఒక్కరి జీవన శైలిలో భాగం కావాలని ప్రజలను కోరారు. ఎస్పీ మాట్లాడుతూ నిత్య యోగా అభ్యాసం ద్వారా వ్యాధులు తగ్గుముఖం పడతాయన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ విద్యాధరి, Mayor Amuda, CHUDA chairman Katari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, ప్రభుత్వ నాయకులు, మాజీ M L C Dorababu, D F O Dharani, additional S P Rajasekhar Raju, ప్రభుత్వ ఉద్యోగస్తులు, పుర ప్రముఖులు, ఎన్జీఓలు, విద్యార్థులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కనుపర్తిపాడు పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు భూమి అహోబిలం మఠం వారిదేనని, వాళ్ల దగ్గర ఎటువంటి ఖచ్చితమైన రెవెన్యూ రికార్డుతో కూడిన రుజువులు లేవని నెల్లూరు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరులోని తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
అహోబిలం మఠంకు చెందిన స్థలంలో నాటిన బోర్డులను దౌర్జన్యం చేసి తొలగించారని నెల్లూరు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మేనల్లుడు నాగేందర్ రెడ్డిపై నెల్లూరు రూరల్ కి చెందిన వీఆర్ఓ వెంకట రమణయ్య, అహోబిలం మఠానికి చెందిన పలువురు పంతుళ్లు గురువారం సాయంత్రం నెల్లూరు పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పందించారు. నెల్లూరులోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఆ స్థలం తమదేనని, నా దగ్గర పక్కా డాక్యుమెంట్లు ఉన్నాయని తేల్చి చెప్పారు. తనది కాదని రుజువు చేస్తే ఆ భూమిని ఇచ్చేస్తామని సవాల్ విసిరారు. నేను ఇరవై ఎనిమిది ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, ఇప్పటి వరకు ఒక మచ్చ కూడా లేదన్నారు. తనను రాజకీయంగా ఎదుర్కోలేక కావాలనే కుట్ర పన్నుతున్నారని మండిపడ్డారు. తహసీల్దార్ ఇచ్చిన స్టేట్మెంట్ తప్పు అన్నారు. దీనిపై న్యాయస్థానాల్లో పోరాటం చేస్తామని చెప్పారు. నాకు కనుపర్తిపాడుతో పాటు అనేక ప్రాంతాల్లో స్థలాలు ఉన్నాయన్నారు. ఆదాల ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం. మొన్న సాయంత్రం నుంచి నిన్నంతా కూడా సోషల్ మీడియాలో, టీవీల్లో, పేపర్లలో పెద్దగా నన్ను గురించి, నా పొలం గురించి న్యూస్ రావడం చూసాం. చాలా బాధాకరమైన విషయం. ఒక్కరోజు పొద్దున్నే వచ్చి సాయంకాలం లోపల నా పొలం అనడం, ఎంఆర్ఓ ఆయనకి స్టేట్మెంట్ ఇవ్వడం, విఆర్ఓ నేరుగా సైట్కి రావడం, ఇది ప్రపంచంలో నేను ఎక్కడా కూడా చూడలేదు. ఏదైనా డిస్ప్యూట్ ఉంటే నోటీస్ ఇవ్వాలా, ఆ వచ్చిన బ్రాహ్మణ ఆయన నేరుగా ట్రాక్టర్ తీసుకొని పోవడం, ధైర్యంగా అక్కడికి బోర్డు ఒకటి తీసుకుపోయి పెట్టడం, ఆ బోర్డు పక్కన విఆర్ఓ నిలబడి ఫోటో తీయించుకోవడం, పోజు పెట్టి సినిమా యాక్టర్ మాదిరిగా. ఆ విఆర్ఓ సంగతి అందరికీ తెలుసు. ఎక్కడున్నా పట్టాలు సృష్టించి ప్రభుత్వ భూములంతా కాజేసిన ఘనత ఆయనకుంది. ఒకసారి సస్పెండ్ అయ్యాడు, మళ్ళా తిరిగి వచ్చాడు. ఇది దీనికి సంబంధించిన నా దగ్గర ఉండే డాక్యుమెంట్లు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దీన్ని పొన్నవోలు దశరథరామిరెడ్డి, పొన్నవోలు వేణుగోపాల్ రెడ్డి అనేవాళ్ళు కొన్నారు. దానికి రుజువు ఈ కాగితం ఒకసారి దగ్గర అందరూ చూసి ఇవ్వండి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు వందల తొంభై ఐదో survey number, document number one one ninety two bar nineteen fifty four, Dasaratharamareddy, Ponnavolu దశరథరామరెడ్డికి తొంభై సెంట్లు, తొంభై ఒక్క సెంటు, వేణుగోపాల్ రెడ్డికి తొంభై ఒక్క సెంటు వచ్చింది. దీంట్లో దశరథరామరెడ్డి ఏం చేశాడంటే వాళ్ళ కూతురు సూరా మంజులమ్మకి ఇచ్చాడు తొంభై ఒక్క సెంటు. వేణుగోపాల్ రెడ్డి ఏం చేశాడంటే రెండు వేల రెండులో ఒక ఆయన కూతురికి ఇచ్చాడు, ఇంకొక ఆయన వచ్చి ఈ మురళీకృష్ణరాజు, రమేష్ బాబు అనే వాళ్ళకి విక్రయం చేశారు. రెండు వేల మూడులో విక్రయం చేశారు రెండు డాక్యుమెంట్. మురళీకృష్ణరాజు, కిలారి రమేష్ బాబు వీళ్ళిద్దరూ కలిసి రెండు వేల ఏడులో నాకు అమ్మడం జరిగింది. దాని డాక్యుమెంటు ఇది. ఈరోజు కూడా నిన్ననే మేము వచ్చిన తర్వాతనే మా పేరుతో రెవెన్యూ రికార్డు తీస్తే మా పేరుతోనే ఉంది. నిన్న రాత్రికి రాత్రి మరి ఏం ప్రెషర్ వచ్చిందో, ఎవరు భయపెట్టారో ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రాత్రి పేపర్. ఇంత దారుణం ఎక్కడా చూడలేదు. ఎంఆర్ఓలు, విఆర్ఓలు భయపడిపోయి పొలిటికల్ వాళ్ళకి ఇట్లాంటి దిగజారుడు కార్యక్రమాలు చేయడం పద్ధతి కాదు, దీన్ని సహించం కూడా. వాళ్ళ ఇద్దరి మీద కూడా కోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం, ఎందుకంటే పోలీసులు కేసు ఇస్తే తీసుకోరు మేము ఎవరికి ఇచ్చినా కూడా. అది కాకుండా నిన్న ఆడ ఉండే మా మనిషి మీద కేసు పెట్టారు. వాళ్ళు వీడియో పెట్టి తీస్తూ ఉండరు అన్నీ. ఒకవేళ ఈయన ఏదైనా చేసి ఉంటే అది కూడా తీయొచ్చు కదా, ఇట్లాంటి దొంగ వ్యవహారాలు చేయాల్సిన అవసరం లేదు కదా. ఫాల్స్ కేసు పెట్టి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తారు మన పోలీసు వాళ్ళు. ఈ రోజు కూడా మా పేరుతో ఉంది.
నెల్లూరు బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికలు సార్వత్రిక ఎన్నికల మాదిరిగా ఉత్కంఠగా జరిగాయి. న్యాయవాద ఐక్యవేదిక, వీసీఎస్ఆర్, జాతీయ ఐక్యవేదిక ప్యానెళ్లు ఈ పోటీలో తలపడ్డాయి. నెల్లూరు బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికలు సార్వత్రిక ఎన్నికల మాదిరిగా ఉత్కంఠగా జరిగాయి. న్యాయవాద ఐక్యవేదిక, వీసీఎస్ఆర్, జాతీయ ఐక్యవేదిక ప్యానెళ్లు ఈ పోటీలో తలపడ్డాయి. ఈ మూడు ప్యానెళ్ల సభ్యులు గత పది రోజులుగా హోరాహోరీగా ప్రచారం నిర్వహించాయి. సోషల్ మీడియా వేదికగా తమ ప్యానెళ్లను గెలిపించాలని ప్రచారం చేసుకున్నాయి. ఓటు హక్కు కలిగిన న్యాయవాదులను ప్రసన్నం చేసుకోవడంలో కూడా ఆ ప్యానెళ్ల సభ్యులు సఫలమయ్యారు. కొన్ని ప్యానెళ్లకు రాజకీయ నేతలు కూడా అండగా నిలిచారు. పలానా ప్యానెల్ సభ్యులను ఓట్లేసి గెలిపించాలని కొందరు నేతలే స్వయంగా ఫోన్లు చేసి కోరడం విశేషం. శుక్రవారం ఉదయం పది గంటలకు నెల్లూరు కోర్టు ఆవరణంలో ఓటింగ్ మొదలైంది. ఆయా ప్యానెళ్ల సభ్యులు మద్దతుదారులతో కోర్టు ఆవరణం కిక్కిరిసిపోయింది. మొత్తం ఒక వెయ్యి మూడు వందల అరవై రెండు మంది ఓటర్లకు గాను ఒక వెయ్యి నూట నలభై తొమ్మిది మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముందుగా ఆరు గంటల వరకే ఓటింగ్ అని ఎన్నికల అధికారులు బి శ్రీనివాస్, సివి రత్నం ప్రకటించినా సమయం మించిపోవడంతో ఓటర్లు క్యూలో ఉండడంతో వారందరికీ ఓట్లేసేలా అనుమతిచ్చారు. దాంతో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఓటింగ్ ప్రక్రియ జరిగింది. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు మొదలుపెట్టారు. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తొలి ఫలితం వెలువడింది. వీసీఎస్ఆర్ ప్యానెల్ అభ్యర్థి పులిమి అప్పయ్యరెడ్డి నాలుగు వందల పది ఓట్లతో అధ్యక్షుడిగా గెలుపొందినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. అర్ధరాత్రి ఒంటి గంట దాటే వరకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుండటంతో ఎన్నికల అధికారులు లెక్కింపు ప్రక్రియను నిలుపుదల ప్రకటించారు. తిరిగి శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి లెక్కింపు మొదలైంది. సాయంత్రం తుది ఫలితాలను ప్రకటించే అవకాశముంది. ఈ ఫలితాల్లో ఉపాధ్యక్షుడు, ఇతర కార్యవర్గంను ప్రకటిస్తారు. మొత్తానికి నెల్లూరు బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నిక కొంత ఉత్కంఠగా జరిగిందనే చెప్పాలి.
మనం నా వంతు బార్ అభివృద్ధి కృషి చేస్తానని హామీ ఇస్తాను.
వార్తా నాగేశ్వరరావు మృతి పట్ల ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కావలిలోని నాగేశ్వరరావు కుటుంబాన్ని ఆయన పరామర్శించారు.
నెల్లూరు జిల్లా కావలిలో జర్నలిస్టు నాగేశ్వరరావు మృతి జర్నలిజానికే తీరని లోటని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. కావలికి వచ్చిన ఆయన నాగేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించారు. ముందుగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి మృతికి గల కారణాలు తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడి వార్తా నాగేశ్వరరావుతో ఆయనకున్న అనుబంధాన్ని వివరించారు.
సీనియర్ జర్నలిస్ట్ ఓలేటి నాగేశ్వరరావు గారు, ఆయన కీర్తిశేషులు అయినారు. మాకు నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ అత్యంత ఆప్తుడిగా ఉన్నాడు, ముఖ్యుడిగా ఉన్నాడు, ఒక మంచి పేరుండే వ్యక్తి. ఆయన సడన్ గా ఎంత సిక్స్టీ టూ ఇయర్స్ చనిపోయినారంటే చాలా బాధ వేస్తుంది. కుటుంబాన్ని పరామర్శించాము. అయితే ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళ అల్లుళ్ళు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, బాగున్నారు. భగవంతుడు వాళ్ళకి వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నా.
నియోజకవర్గంలో యువత ఉద్యోగ కల్పనే లక్ష్యమని సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. మామిడిపూడిలో సోమిరెడ్డి దంపతులు పర్యటించారు. జూన్ ఇరవై ఏడున విక్రమసింహపురి యూనివర్సిటీలో జరిగే మెగా జాబ్ మేళాను యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జూన్ ఇరవై ఏడున విక్రమసింహపురి యూనివర్సిటీలో జరిగే మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి పంచాయతీలో ఇంటింటికి సోమిరెడ్డి కుటుంబం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సోమిరెడ్డి శృతిరెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు ఎస్సీ ఎస్టీ కాలనీలో తిరుగుతూ ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ముందుగా స్థానిక రామాలయంలో ప్రత్యేక పూజలు చేసిన రాజగోపాల్ రెడ్డి దంపతులు అనంతరం నూతనంగా ఎన్నికైన టీడీపీ అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్రెడ్డిని సన్మానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడో తేదీ మన విక్రమ్ సింహపురి యూనివర్సిటీలో ఒక మెగా జాబ్ మేళా ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నాం. మన సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క యువత ఎవరైతే మనకి డిగ్రీలు, ఐటీఐలు చేస్తున్నారో, టెన్త్ పాస్ అయినా పర్వాలేదు, అందరూ ఆ విక్రమ్ సింహ సింహపురికి తీసుకొస్తే, యూనివర్సిటీకి వస్తే దాదాపు ముప్పై కంపెనీలు ఆ రోజు వస్తాయి. ఆ కంపెనీలు అక్కడికక్కడే ఇంటర్వ్యూస్ తీసుకొని వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాము. త్వరలో ఎట్లయితే ఎక్కడైతే మన లోకేష్ గారు ఆశిస్తున్నారో మనం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలా అనే దానికి మనం అదే అదే బాటలో నడుస్తూ ఉన్నాం. ఈ ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఇటువంటి జాబ్ మేళాలు ప్లాన్ చేస్తూ ఉన్నారు. మా మా నియోజకవర్గంలో ఇక్కడితో ఆగదు. అందరికీ ఎంతమంది అయితే నిరుద్యోగులు ఉన్నారో అందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరంతరం కృషి చేస్తూనే ఉంటాము. మన చూస్తూ ఉన్నారు ఏ గ్రామం పైన ఎంత బ్రహ్మాండంగా, ఎంత ఉత్సాహంగా జరుగుతూ ఉందో.
ఇదే కంటిన్యూ అవుతుందని చెప్పి సోమిరెడ్డి గారి మీద ప్రజలు చూపించే అభిమానం, అదే అభిమానం నా మీద, శృతి మీద కూడా చూపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ కామాక్షి తాయి సమేత రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామి అమ్మవార్లు పులివాహనంపై భక్తులకు కనువిందు చేశారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నేడు బలిజ సంఘం ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లకు వివిధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లు పులివాహనంపై మేళతాళాలు, బాణసంచా నడుమ గ్రామ పురవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా రామతీర్థం గ్రామంలో ఈరోజు శ్రీ బలి సంఘం వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పులివాహన గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. పై కార్యక్రమానికి కాపు యువసేన ఉభయకర్తలుగా వ్యవహరించడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా అత్యంత వైభవంగా కన్నుల పండుగగా శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి పులివాహన గ్రామోత్సవం ఇప్పుడే బయలుదేరింది. ఈరోజు అత్యంత వైభవంగా లోపల పూలంగి సేవ కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, అదేవిధంగా కల్చరల్ ఈవెంట్స్ కానీ అన్నీ ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో మా బలి సంఘం వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మా పెద్దలు, మా కాపులు అందరి సమక్షంలో నిర్వహించడం జరిగింది.
బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద గ్రామ సర్వేయర్లు శాంతియుత నిరసన చేపట్టారు. సొంత మండలాల్లోనే పనిచేసే అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని అన్ని గ్రామాల సచివాలయాల సర్వేయర్లు తహసీల్దారు కార్యాలయం వద్ద శాంతియుత నిరసన చేపట్టారు. ప్రభుత్వం తీసుకొచ్చిన బదిలీల జీవోను తప్పుబడుతూ పదోన్నతులు కల్పించాకే బదిలీలు చేపట్టాలన్నారు. ముందుగా రేషనలైజేషన్ ప్రక్రియను పూర్తి చేసి మిగులు సిబ్బందిని అర్హతను బట్టి అవసరమైన శాఖలకు కేటాయించాలని కోరారు. గ్రామస్థాయి ఉద్యోగులైన మాకు సొంత మండలంలోనే ఉండేందుకు అవకాశం కల్పించాలన్నారు. గత ఐదేళ్లుగా తమకు రావాల్సిన టీఏ డీఏ బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఒక పీజీఆర్ఎస్ అర్జీని పరిష్కరించడానికి డెబ్బై ఐదు రోజులు గడువు ఇస్తున్నప్పుడు ఒక గ్రామాన్ని రీసర్వే పూర్తి చేసేందుకు అరవై రోజులు సమయం ఇవ్వడం ఏమిటని ప్రశ్నించారు. అనంతరం తహసీల్దారు వెంకటేశ్వర్లకు వినతిపత్రం సమర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన విలేజ్ సర్వేయర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వారు రీసర్వే ప్రాజెక్టు పనులు నిలిపివే ప్రజ ప్రస్తుతము ఆపేందుకు పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమానికి మద్దతుగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం విలేజ్ సర్వేయర్లమైన మేము శాంతియుతంగా తహసీల్దార్ బుచ్చిరెడ్డిపాలెం వారికి, ఆర్ఎస్డిటి బుచ్చిరెడ్డిపాలెం వారికి మేము ఒక మెమరాండం ఫామ్లో మా యొక్క సమస్యలు ఇచ్చాము. ఈరోజు మన గ్రా- రాష్ట్రం మొత్తము రేషనలైజు ట్రాన్స్ఫర్స్లో గ్రామ సర్వేలైన మేము చాలా సతమతమవుతున్నాము. మా మేము చా- చాలామంది ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎవరిని ఏ డిపార్ట్మెంట్లు కలుపుతారని తెలియక చాలా బాధపడుతున్నాము. ప్రధానంగా విలేజ్ సర్వే విలేజ్ సర్వేయర్లైన మాకు జనాభాతో సంబంధం ఉండదు. జనాభాతో ప్రాతిపదికన ట్రాన్స్ఫర్ల, క్లస్టర్ మ్యాపింగ్, ట్రాన్స్ఫర్లు అనేది కాకుండా విస్తీర్ణం ఒక ఏరియాలో, అంటే ఒక గ్రామంలో ఐదు వందల ఎకరాలు ఉంటుంది, ఒక గ్రామంలో ఐదు వేల ఎకరాలు ఉంటుంది. కానీ ఈ జనాభా పాపులేషన్ బేస్ కాకుండా విస్తీర్ణం ఆ గ్రామ రెవెన్యూ పరిధిలో ఎంత ఉందో దాన్ని బేస్ చేసుకొని క్లస్టర్ మ్యాపింగ్ చేసి విలేజ్ సర్వేయర్లను అలాట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాము. ప్రధానంగా ఒక విషయం మేము అధికారుల దృష్టికి తీసుకోవాలి రావాలని కోరు అనుకుంటున్నాము. ఏంటంటే కామన్గా ఒక గ్రామంలో ఒక సమస్య వస్తే ఆ సమస్య మీద పీజీఆర్ఎస్ వస్తే ఆ సమస్యను సాల్వ్ చేయడానికి డెబ్బై ఐదు రోజులు గడువు ఇస్తున్నారు సుమారు. కానీ ఒక ఐదు వేల ఎకరాలు ఉన్న ఒక గ్రామాన్ని రీసర్వే పూర్తి చేయడానికి మాత్రము కేవలం అరవై రోజులు ఇవ్వడం అనేది క్వాలిటీ ఆఫ్ రికార్డ్ తగ్గడానికి మెయిన్ స్కోప్ అవకాశం ఉంది. మేము రీసర్వేలో క్వాలిటీ అనేది తగ్గకుండా చేయాలని విలేజ్ సర్వేలో కష్టపడుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. Village service association of Andhra Pradesh వారు పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా పెన్ డౌన్ కార్యక్రమం చేస్తున్నామండి. ముఖ్యంగా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల కోసమే మేము ఈరోజు పెన్ డౌన్ చేయడం జరిగింది. మా యొక్క సమస్య సమస్యల్ని మెమో మెమోరాండం రూపంలో ఎంఆర్ఓ గారికి మరియు డిప్యూటీ తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క సర్వేస్, గ్రామ సర్వేలు ఎదుర్కొన్న సమస్యలు చాలా ఉన్నాయి. ప్రధానంగా మన సమస్యల గురించి మాట్లాడితే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కింద రేషనలైజేషన్ ప్రక్రియ చేస్తున్నారు. రేషనలైజేషన్ ప్రక్రియ అనేది ఒక రెండు వేల మంది మూడు వేల మంది జనాభాతో జనాభా బట్టి రేషనలైజేషన్ చేస్తున్నారు. జనాభా బట్టి కాకుండా ఒక సర్వేయర్కి జనాభాతో సంబంధం లేదండి, సర్వేయర్కి విస్తీర్ణంతో సంబంధం ఉంటుంది. సో ఒక గ్రామ రెవెన్యూ విలేజ్ విస్తీర్ణం ప్రకారం విలేజ్ సర్వేస్ వాళ్ళని రేషనలైజేషన్ ప్రక్రియలో పాల్గొంచాలి. సెకండ్ది ప్రమోషన్ ఛానల్ మాకు క్రియేట్ చేయాలండి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ప్రమోషన్ ఛానల్ ఉంది, మా డిపార్ట్మెంట్కి ప్రమోషన్ ఛానల్ లేదు. ప్రమోషన్ ఛానల్ మాకు చూపించి మాకు రేషనలైజేషన్ చేయాలి. రేషనలైజేషన్ చేసిన తర్వాత మాకు ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి. మమ్మల్ని ఎందుకైతే రిక్రూట్ చేశారో ఆ వర్క్ అనేది నాశనం అవుతుందండి. గ్రామ స్థాయి అధికారులు మాకు నేటి మండలి లేకుండా మండల స్థాయి అధికారులు నేటి మండలిలో వర్క్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు పద్ధతి? చిన్న స్థాయి అధికారుల మీద మా మీద ఇంత పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను.
నెల్లూరులో గంజాయి విక్రయిస్తున్న వ్యక్తిని సంతపేట పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి రెండు కేజీల గంజాయి ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. టౌన్ డీఎస్పీ సింధుప్రియ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయి తీసుకువచ్చి నెల్లూరులో విక్రయిస్తున్న వ్యక్తిని సంతపేట పోలీసులు అరెస్టు చేసినట్లు నెల్లూరు సిటీ డీఎస్పీ సింధుప్రియ తెలిపారు. ముద్దాయి వద్ద నలభై వేలు విలువ చేసే రెండు కేజీల గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈజీ మనీ సంపాదించాలన్న ఉద్దేశంతోనే గంజాయిని అమ్ముతున్నారన్నారు. ఈ మేరకు సంతపేట పోలీస్ స్టేషన్లో నిందితుడిని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ సింధుప్రియ వెల్లడించారు. ఈ సమావేశంలో సంతపేట పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న మనము సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రశాంత్ కుమార్ భోల్ అని చెప్పి ఒక ఒడిశా నుంచి వచ్చిన వ్యక్తి గంజాయి అమ్ముతుండగా మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అండర్ పాస్ దగ్గర రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మనం నిఘా పెట్టి అతన్ని గంజా తీసుకొని వచ్చి ఇక్కడ నెల్లూరులో అమ్ముతున్నాడు అనే ఇన్ఫర్మేషన్తోని అతని అతని పైన నిఘా పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర టూ కేజీస్ ఆఫ్ గాంజా ఉంది. అతను రెగ్యులర్గా ఇక్కడ ఒడిశా రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటాడు. ఇతను యాక్చువల్గా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అట్ the same time తను ఇంకా డబ్బుల కోసం అని చెప్పి అక్కడ ఐదు వేల రూపాయల చొప్పున అక్కడ ఒక కేజీ గంజా తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్కి అమ్మడము, రెగ్యులర్గా ఎవరికైతే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ రేట్కి అమ్మడము ఇలాంటివి చేస్తూ ఉంటాడు. సో మనకి ఇన్ఫర్మేషన్ ఉండి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. నిఘా వర్గాలు మొత్తం కంప్లీట్గా ఎక్కడి నుంచి గాంజా వస్తుంది అనే దాని మీద మేము చాలా ఫోకస్ పెట్టి ఉన్నాము. సో దాంట్లో భాగంగానే మీరు చూస్తూ ఉండొచ్చు, ఎట్లాంటి చిన్న క్వాంటిటీ అయినా పెద్ద క్వాంటిటీ అయినా కూడా ఖచ్చితంగా మాకు దొరుకుతారు. అలా దొరికితే మాత్రం మీకు కంపల్సరీ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఎట్లాంటి సెక్షన్స్ అయితే ఉన్నాయో అవి పెట్టి మిమ్మల్ని ఖచ్చితంగా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఏవైనా నిజాయితీగా పనిచేసుకునే ఉద్యోగాలు అట్లాంటి వాటిల్లో ఉండడం మేలు, కానీ అట్లా కాకుండా ఇట్లా చెడుదారుల్లో లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడి గంజా అమ్మడం కానీ లేకపోతే ఇతరత్ర మత్తు పదార్థాలు ఇలాంటివి ఏమన్నా అమ్మడం ఇలాంటి చేస్తే మాత్రం కంపల్సరీ మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగాసనాలు వేసిన ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు. ఆ భూమికి సంబంధించి అహోబిలం మఠం వారి వద్ద ఎలాంటి రుజువులు లేవన్న మాజీ ఎంపీ ఆదాల, రుజువు చేస్తే ఇచ్చేస్తానని సవాల్. సార్వత్రిక ఎన్నికలను తలపించిన నెల్లూరు బార్ ఎన్నికలు, బరిలో నిలిచిన మూడు ప్యానళ్లు. గంజాయి విక్రయదారుణ్ణి అరెస్టు చేసిన సంతపేట పోలీసులు, రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్న డీఎస్పీ సింధుప్రియ. జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని డిమాండ్ చేసిన సచివాలయ సర్వేయర్లు బుచ్చి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.